మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
Proddatur ప్రజలకు నమస్కారము. నా పేరు వంశీధర్ రెడ్డి. నేను ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ని. మన నిజాం బ్రో ఇంతవరకు నిజాం గారు చెప్పిన దానికి కంటిన్యూషన్గా ఒక పాయింట్ నేను కూడా చెప్పదలుచుకున్నాను. నిన్నటి ప్రెస్ మీట్లో మురళన్న కాజన్న ఇరవై లక్షల గురించి ఒక సందర్భంలో ఒక ఇరవై లక్షలకు సంబంధించి మార్కెట్లో ఆయిల్ మిల్ కాజా గారు కట్టాలా మున్సిపాలిటీకి బాకీ ఉన్నారనే సబ్జెక్టు ఒకటి తెచ్చారు. దానికి సంబంధించి అది యాక్చువల్గా కాజా గారికి సంబంధం కాదు, మా స్నేహితుడు నిజాంకు సంబంధించిన అంశం అది. అయినా కానీ అది కోర్టులో ఉంది. ఆ కోర్టులో కోర్టు ఆర్డర్ ఏ విధంగా ఉంటుందో అది డబ్బులు కట్టేదానికైనా వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. అలాగే మురళన్నకు నా ఒక ఒక విన్నపం ఏమంటే, దానికి మార్కెట్కి ఎదురుగానే ఎస్ఎస్ మాల్ అనేది ఒకటి ఉంది. అది ఎవరు తిన్నా కొండారెడ్డికి సంబంధించినది ఆ ఎస్ఎస్ మాల్ అనేది. ఆ ఎస్ఎస్ మాల్కు సంబంధించి డీవియేషన్ అమౌంట్ ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మున్సిపాలిటీ దాని మీద డీవియేషన్ అమౌంట్ కింద విధించింది ఎస్ఎస్ మాల్ను కట్టమని చెప్పేసి. అది ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇప్పటి వరకు కట్టలేదు. అన్న కొండారెడ్డి గారికి వరదరారెడ్డితో మాట్లాడి దానికి సంబంధించిన అమౌంట్ కట్టిస్తే ప్రొద్దుటూరులో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఇది మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేస్తారని నా విన్నపం. ఇంకొకటినా, మీరు ఎదురుగా ఉన్న ఎస్ఎస్ మాల్ గురించి చెప్పినాను. ఇప్పుడు పక్కనే దాని back side, market back side exhibition ఉందన్న అంశంన. ఇప్పుడు ఎస్ఎస్ మాల్ అనేది ముందు సైడ్ ఉన్నది, ఇప్పుడు బ్యాక్ సైడ్ మన ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ గురించి చివరిసారి మన లాస్ట్ ఇయరు చలపతి టీడీపీ వ్యక్తి, టీడీపీకి సంబంధించిన చలపతి అనే వ్యక్తి ఎగ్జిబిషన్ పాట పాడినాడన్న. ఆ ఎగ్జిబిషన్ పాటకు సంబంధించి జిఎస్టీ అమౌంట్ ముప్పై రెండున్నర లక్ష ఈ రోజు కూడా కట్టాలన్నా. మామూలుగా గెజిట్ ప్రకారం అయితే ఇరవై ఐదు రూపాయలు ఎంట్రీ ఫీజు ఉన్నాయన్న. నార్మల్ డేస్లోనే యాభై రూపాయలు అమ్మినారు. లాస్ట్ చివరి మూడు రోజులు వంద రూపాయలు అమ్మినారు. ఆ ఎగ్జిబిషన్కు సంబంధించి ఒక కోటి రూపాయల వరకు ఆదాయం వచ్చిందన్న. ఆదాయం వచ్చినటోళ్ళే కట్టలే కట్టలేదన్న. దానికి సంబంధించి కొండారెడ్డి గారికి చెప్పి, వరదరాజులరెడ్డి గారికి చెప్పి, ఎందుకంటే అతను చలపతి అతను టీడీపీ లీడర్ కాబట్టి ఆ ముప్పై రెండున్నర లక్ష మున్సిపాలిటీకి కన్నా జిఎస్టీ రూపంలో కట్టిస్తే మున్సిపాలిటీ డెవలప్మెంట్ అనేది ఇంకా బాగా జరుగుతుంది అన్న. ఇది ఇది కూడా కట్టించేటట్టుగా మీరు ఏదో ఒక విధంగా మీరు సాయం చేయాలన్నా మున్సిపాలిటీకి, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. ఇటువంటి ఆర్థిక అంశాలన్నీ మీరు కట్టించి ఈ ఎస్ఎస్ మాల్కు సంబంధించిన ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షలు, మన మార్ ఎగ్జిబిషన్కు సంబంధించిన జిఎస్టీ ముప్పై రెండున్నర లక్ష ఈ కట్టించి కొండారెడ్డి గారితో వరదరారెడ్డితో మాట్లాడి ఇది ఏదో విధంగా వాళ్ళతో కట్టించి నెక్స్ట్ ప్రెస్ మీట్కి రావాలని నా విన్నపం.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.